జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి జీవితాన్ని మీకు పరిచయం చేస్తాను. ఈ వ్యక్తి జీవితం ఎంత విరిగి నలిగిందంటే అసలు ఆ వ్యక్తికి ఇంకెవరు సహాయం లేరు, తప్పకుండా ఇతడు ఎదుగుతాడనే నమ్మకం లేదు, అసలు బ్రతుకుతాడనే నమ్మకమే లేని జీవితాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇద్దరు అన్నదమ్ములు, ఒకడు పెద్దవాడు, మరొకడు చిన్నవాడు. వాళ్ళ నాన్నగారు స్కూల్ హెడ్ మాస్టర్. తనకున్న ఎకరాల భూమిని అమ్మేసి ప్రైవేట్ స్కూల్ ఒకటి కట్టాడు. వాళ్ళ తాతగారు గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్. దాదాపుగా పద్దెనిమిది గ్రామాలను దత్తత తీసుకున్నాడు వీళ్ళ నాన్నగారు. రాత్రి బళ్ళు పెట్టి రైతులకు విద్య నేర్పిస్తూ ఉంటాడు. అనేక మంది చదువు లేని వారిని అడాప్ట్ చేసి వారికి చదువు చెబుతూ ఉంటాడు. అంత మాత్రమే కాకుండా గ్రామానికి ఏది కొదువైనా సరే ఉద్యమాలు చేసి మరి రాజకీయ నాయకులు చెయ్యని న్యాయాన్ని అతడు చేస్తూ ఉంటాడు. ఇలా ఎప్పటికీ న్యాయం చేస్తూ ఉంటాడు. ఇతనికి దేవుడు ఉంటా ఉన్నాడు అంటే నమ్మకం లేదు, నాస్తికుడు. ప్రజలకు సేవ చేయడమే వ్యక్తి జీవితం, ఇదే మానవత్వం, ఇంతకంటే వేరే దైవత్వం లేదు అనుకుంటాడు. నాస్తికత్వాన్ని ఎక్కువగా నమ్మినవాడు వీళ్ళ తండ్రి గారు. ఈ ఇద్దరు పిల్లలు ఊహ తెలియని వయసులో, చాలా చిన్న వయసులో ఉంటుండగానే వీళ్ళ నాన్నగారు రాజకీయ నాయకుల చేత ఒత్తిడి చేయబడి రాజకీయంలోనికి రమ్మని పలుమార్లు ఒత్తిడి చేయబడితే ఆయన అంటాడు, నేను రాజకీయంలో లేకుండానే ప్రజలకు సేవ చేస్తున్నాను, నా సొంత ధనంతో నేను ప్రజలకు సేవ చేస్తున్నాను, నేను రాజకీయంలోనికి రానక్కర్లేదు, రాను అంటాడు. అయితే రాజకీయంలోనికి పిలిచిన వారు ఒకరు కాదు, రెండు పార్టీస్. ఒక పార్టీ తప్పుగా ప్రచారం చేసింది, పలాని వ్యక్తి మా పార్టీలోకి వచ్చేశాడు అని. అందుకని అంతకుముందు పిలిచిన పార్టీ వారు, ఇతడు ఒకవేళ ఆ మండలంలో ఈ పార్టీలోకి వెళ్తే మనకు డిపాజిట్లు దక్కవు, పద్దెనిమిది గ్రామాలు ఇతన్ని ప్రేమిస్తున్నాయి, పద్దెనిమిది గ్రామాల్లో ఇతని మాట వింటారు అని చెప్పి ఏం చేశారో తెలుసా? ఇతని మీద నింద మోపడం ప్రారంభించారు, ఇతన్ని అవమానించడం ప్రారంభించారు. రాజకీయాల్లో జరిగేది అదే కదా. ఒకరిని గెలవకుండా ఉండాలంటే, ఒకడికి ఓట్లు పడకుండా ఉండాలంటే చేసేది ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తప్పు, వాడు రైట్ కాదు. ఇప్పుడు కుక్క ఉందండి, కుక్కను కొట్టి చంపాలంటే చాలామంది ఏమంటారు, ఎందుకు కొట్టి చంపాలి, అది బాగానే ఉంది కదా అని అంటారు. అదే కుక్క పిచ్చి కుక్క అని ఒకవేళ వార్త పుట్టిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కడు కొట్టి చంపుతాడు. ఇదే సూత్రాన్ని ఫాలో అవుతుంది ప్రస్తుతం సమాజం. అందుకని ఆ వ్యక్తి మీద నిందలు మోపడం ప్రారంభించారు. అప్పుడు ఆ వ్యక్తి మనస్తాపానికి గురై కొన్ని నెలల పాటు మానసికంగా వేధింపబడ్డాడు. ఇదేమిటి, నేను ప్రజలకు ఇంత మేలు చేస్తే ఈ ప్రజలే నా గురించి ఇంత చెడ్డగా మాట్లాడుతున్నారేమిటి అని బాధపడుతూ ఉంటే ఒక మాజీ నక్సలేట్ అతనికి పరిచయం అయ్యాడు. ఒక నక్సలిజం అతని మనసులోకి వచ్చేసింది, వారి సిద్ధాంతాలు అతని మనసులోకి వచ్చాయి. నాలా బాధపడే వేల మందిని నేను కాపాడాలి, తప్పకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ నాయకత్వ వ్యవస్థను నేను రూపుమార్పి అందరికీ న్యాయాన్ని తీసుకొని రావాలనుకున్నాడు. నక్సలేట్గా మారిపోయాడు. ఈ ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి తండ్రి నక్సలేట్ అయిపోయాడు.
తండ్రి నక్సలైట్ అయిపోయిన ఒకే ఒక్క సంవత్సరానికి తల్లి కూడా నక్సలైట్ అయిపోయింది. ఈ ఇద్దరు పిల్లల్ని బంధువులకు అప్పగించి వెళ్ళిపోయారు. తల్లి తన తల్లికి అప్పగించి వెళ్ళిపోయింది. అంటే ఎవరికి అప్పగించింది? అమ్మమ్మ గారికి అప్పగించి వెళ్ళిపోయింది. వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు వారు బాగానే ఉన్నారు. కానీ వాళ్ళ ఇంట్లో ఒక ఆవిడ ఉండేది, వారి చిన్నమ్మ. వాళ్ళిద్దరి పిల్లలకు ఒక చిన్నమ్మ ఉండేది. ఆ చిన్నమ్మకు ఈ పిల్లల తల్లి అంటే అక్కగారంటే ఇష్టం లేదు, కోపం. ఆవిడ మీదున్న కోపం ఈ పిల్లల మీద పగగా మారింది. ఎలాంటి పగో తెలుసా? ఇంట్లో ఎవరు ఉండేవారు కాదు. వాళ్ళ తాత, వాళ్ళ మామగారు, వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ గారు వారు పేరు మోసిన వంట మాస్టర్లు. అందుకని వారిని స్కూల్స్, కాలేజెస్ వారు తీసుకొని వెళ్ళిపోయేవారు. నెలలు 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 వారు అక్కడే ఉండిపోయేవారు. ఈవిడ చేతిలో ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఏం జరిగేదో తెలుసా పాపం వారి జీవితంలో? ఏదైనా పని చెప్పిన వెంటనే చేయకపోతే ఆ పెద్దవాడిని కళ్ళల్లో మిరపకాయ తుంచి పెట్టేసేది ఈవిడ. కొన్నిసార్లు కాలుతున్న కర్రను పెట్టి చురుకంటిచ్చేసేది. కొన్నిసార్లు వేడి వేడి నూనె చిమ్మేది. కొన్నిసార్లు వాడు చెప్పిన పని వినట్లేదని చెప్పి కళ్ళల్లో జెండు బాంబు పెట్టేసేది. పిల్లలు బోర్మని ఏడ్చేవాళ్ళు, పట్టించుకునేవారు లేరు. వారు పెట్టిన చురుకులు పుండ్లుగా మారి జ్వరం వస్తే దగ్గరికి తీసుకోవడానికి తల్లి లేదు, తండ్రి లేడు. ఎన్నోసార్లు మనకు దెబ్బ తగిలితే ఫస్ట్ ఎవరు గుర్తుకొస్తారు? అమ్మ దగ్గరుంటే బాగుండు, నాన్న దగ్గరుంటే బాగుండు అనిపిస్తుంది. సరి అయిన రుచి అయిన భోజనం కూడా పెట్టేవాళ్ళు కాదు. పడుకుంటే నిద్ర లేపడం బిగ్గరగా కర్రతో కొట్టి లేపేవారు. ఉలిక్కిపడి ఏడుస్తూ బయటికి వచ్చేవారు వాళ్ళు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదో ఒక పని చెబుతూనే ఉండేది. అక్క మీద ఉన్న కోపం పిల్లల మీద పగగా మారింది. ఆమెకు సహనం తక్కువ. ఏ పని డిలే అయినా సరే కొట్టేది ఆ పిల్లల్ని. ఏ పని. ఒకరోజు పెద్దవాడికి భయంకరంగా జ్వరం వచ్చింది. భయంకరమైన జ్వరంతో ఉన్నాడు పెద్దవాడు. వాడు ఏ పని చేయలేకపోయాడు. వాడిని ఆ రోజు విపరీతంగా కొట్టి రాత్రి ఇంట్లోంచి బయటికి నెట్టేసింది. చెప్పిన పని ఏది చేయలేదు అని. వాడు కిటికీ దగ్గర నిలుచుండి ఏడుస్తున్నాడు, చిన్నమ్మా నన్ను లోనికి రానివ్వు, విపరీతమైన చలితో బాధపడుతున్నాను అని గడగడ గడగడగడ వణుకుతూ ఏడుస్తున్నాడు. రేయ్, నీవు బిగ్గరగా ఏడిచావా, నీ శబ్దం పక్క ఇంటి వారికి కానీ వినబడిందా, జాగ్రత్త అని తమ్ముణ్ణి, వారి తమ్ముణ్ణి ఇంట్లో పడుకోబెట్టేసి వాడి పీక మీద కాలు పెట్టేసింది, వాడి గొంతు మీద కాలు పెట్టేసింది. నీవు కానీ ఏడ్చావా వీడి సస్తాడు, జాగ్రత్త.
వాడు ఏం చెయ్యాలో తెలియక ఆ పెద్దవాడు కుమిలిపోతూ తనలో తాను ఏడ్చుకుంటూ, పక్కనే వారు పెంచుకునే కుక్కలుండేవి పాడుబడ్డ బాత్రూంలో. ఆ బాత్రూం నిండా ఇసుకుంటుంది. ఆ పాడుబడ్డ బాత్రూంలోనికి వెళ్ళిపోయి ఆ దగ్గరలో ఉన్న సంచులు వాడి మీద కప్పుకొని ఏడుస్తూ ఉంటాడు. అమ్మ నన్ను ఎందుకు విడిచిపెట్టావు, నాన్న నన్ను ఎందుకు విడిచిపెట్టావు, ఎప్పుడొస్తారు నా దగ్గరికి అని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటాడు, అమ్మ అమ్మ అని పిలుస్తూ. ఆ పక్కనే పడుకోనున్న కుక్కల్లో ఒక కుక్క ఈ చిన్న పిల్లోడి దగ్గరకు వచ్చి వాడి చుట్టూ చేరి వాడిని తడుముతూ శబ్దం చేస్తూ కూర్చుంటుంది. ఆ కుక్క ఒడిలోంచి వచ్చిన వెచ్చదనానికి ఆ పసిబిడ్డ ఆ రోజు ఆ కుక్క ఒడిలోనే రాత్రంతా పడుకున్నాడు. తల్లి ఒడిలో పడుకోవలసినటువంటి పసితనం ఎక్కడుంది? కుక్క ఒడిలో ఉంది. ఉదయం అయింది, వీడెక్కడున్నాడని వెతుకుతుంది ఆవిడ. వీడికి భోజనం పెట్టాలని కాదు, వీనికి పని చెప్పాలని. ఎక్కడుందని వెతికి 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 చూస్తే వీడు ఎక్కడా కనబడట్లేదు. మిగిలిన భోజనం కుక్కకు పడేద్దామని తీసుకొచ్చింది. అక్కడ పడుకొని ఉన్నాడు ఆ మూలన. కర్ర పట్టుకొని వెంటనే బిక్కరగా కొట్టి లేపింది. వాడు ఆ దెబ్బలకి ఉలిక్కిపడి లేచి బయటకు వచ్చేసి బోరుమని ఏడ్చేస్తున్నాడు. ఒక దగ్గర ముడుచుకొని కూర్చొని కొట్టొద్దు అని కొట్టొద్దు అని ఏడుస్తున్నాడు. అయినా కొడుతుంది ఆవిడ. ఇలాంటి జీవితం ఎప్పటికి బాగవుతుంది చెప్పండి? ఇంతలోనే వాళ్ళకు వార్త అందింది ఏమిటంటే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చివరిసారి కూడా వాళ్ళ నాన్నగారిని చూడడం కుదరలేదు. వాళ్ళ నాన్నగారు చనిపోయినాక ఓ సంవత్సరం కాలం తర్వాత వాళ్ళ అమ్మగారు లొంగిపోయారు. ఆవిడని జైల్లో పెట్టారు. అమ్మను చూడాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంది, కానీ చూపించేవారు ఎవరూ లేరు. ఇలాంటి వ్యక్తి జీవితాన్ని దేవుడు చూశాడు. సమస్త సృష్టిని చేసిన దేవుడు చూశాడు. ఒక రాత్రి వీడు పడుకోనుంటే డైరెక్ట్గా నేరుగా పేరు పెట్టి పిలిచాడు దేవుడు. స్వరం నేరుగా అతన్ని దర్శించింది. ప్రతిసారి ఒకే మాట అతనికి వినబడుతుంది, నేను నీకున్నాను, నీవు నా సేవకుడవు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకున్నాను, నేనే నీ తండ్రిని, నేనే నీ తల్లిని. అతడు ఎప్పుడు స్వరం విన్నా సరే అదే స్వరం వినబడుతుంది అతడికి. ఉలిక్కిపడి లేస్తున్నాడు, చుట్టూ అంతా చూస్తున్నాడు. ఆ స్వరం వింటే అతని ఒంటి నిండా ధైర్యం వచ్చేస్తుంది, అతని మనసు నిండా గొప్ప బలం కలుగుతుంది. ఎవరో నన్ను చాలా ఎక్కువగా ప్రేమించేవారు పిలిచినట్లుంది అనిపిస్తుంది. కానీ ఎటు చూసినా ఏ వ్యక్తి కనబడట్లేదు. కాలం అలా గడుస్తూ ఉంది. అప్పుడప్పుడు ఆ స్వరం అతన్ని దర్శిస్తూనే ఉంది. ఒకరోజు ఇతడు ఇంటి బయట కూర్చొని బాధపడుతున్నాడు, ఎప్పుడొస్తుంది మా అమ్మ అని. అంతలో ఒక అతను కొన్ని పేపర్స్ పంచుతూ ఆ వీధిలో కనబడుతున్నాడు. అతడు కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు.
అతడు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలకు అనుకూలంగా ఇతడికి స్వరం వినబడిన స్వరంలోని కొన్ని మాటలు అతని మాటల్లో కూడా వినబడుతున్నాయి. వెంటనే ఇతడు పరిగెత్తుకుంటూ పోయి అతని దగ్గరికి వెళ్ళాడు. నువ్వు మాట్లాడుతున్న మాటల్లాంటి మాటలే నాకు వినబడుతున్నాయి, నాకు ఒకసారి దాని అర్థం ఏమిటో చెబుతావా అని అడిగాడు. ఏమిటి బాబు, ఏమిటి ఆ మాటలు అంటే, నేను రాసి పెట్టుకున్నాను చూపిస్తానని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ చిన్న పేపర్ ముక్క తీసుకొచ్చాడు. దాని మీద పెన్సిల్తో ఇలా రాయబడి ఉంది, నేనే నీ తల్లిని, నేనే నీ తండ్రిని, నీవు నా సేవకుడవు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. బాబు, ఈ మాటలు నీకెక్కడివి? నాకు అప్పుడు అప్పుడు ఒక స్వరం వినబడుతుంది, ఆ స్వరం నాతో ఏం చెబుతుందో అదే నేను రాశాను ఇక్కడ. వెంటనే ఆ మాటలు విన్న వ్యక్తి మోకాళ్ళ మీద పడి అదే రోడ్డు పైన బోరుమని ఎడవడం ప్రారంభించాడు. బాబు, పాతికి సంవత్సరాల నుండి నేను ఏ స్వరం విందామని సేవ చేస్తున్నానో ఆ స్వరమే నీకు వినబడింది. నీతో మాట్లాడింది ఎవరో కాదు, సాక్షాత్తు దేవుడే నీతో మాట్లాడాడు. ఈ సృష్టిని చేసిన దేవుడే ఆ మాటలు మాట్లాడాడు. ఆ దేవుడు ఎవరో కాదు, నజరేయుడైన యేసు అని మొట్టమొదటిసారి యేసు అనే మాట విన్నాడు ఆ బాలుడు. మొట్టమొదటిసారి యేసు అనే మాట విన్నాడు. అప్పుడు చెప్పాడు అతడు, ఈ కరపత్రం ఇచ్చి ఓ చిన్న బైబిల్ చేతికిచ్చి, దీన్ని చదువు, నీతో మాట్లాడింది బైబిల్ దేవుడే. ఇంట్లోకి ఆ బైబిల్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి ఆ బైబిల్ని బయటికి విసిరేసి ఆ పిల్లోన్ని మరలా కొట్టి హింసించింది. ఎంత అద్భుతం అంటే దేవుడు ఈ వ్యక్తి జీవితంలో అంచలంచలుగా అంచలంచలుగా కార్యం చేయడం ప్రారంభించాడు. ఇతనికి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మొట్టమొదటిసారి తన తల్లిని చూసే అవకాశం దొరికింది. ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తల్లి జైల్లో నుండి బెయిల్ పైన ఇంటికి వచ్చేసింది. కొడుకులను చూసి, ఇద్దరిని చూసి బిగ్గరగా హత్తుకొని ఏడవడం ప్రారంభించింది. తల్లి ప్రేమ అలా పొందుతున్నాడు. సరిగ్గా ఇతనికి పదమూడు సంవత్సరాల వయసు వచ్చే సమయంలో దేవుడు ఇతనితో నేరుగా మళ్ళీ మాట్లాడాడు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, బూది గంతముల నుండి దాని కొనల నుండి పిలుచుకునినవాడా నీవు నా సేవకుడవు, నేను నిన్ను నా సేవకు పిలుస్తున్నాను అని. వెంటనే పదమూడు సంవత్సరాల చిన్న వయసులో అతన్ని దేవుడు సేవకు పిలుచుకున్నాడు. ఈరోజు అతడు దేశ విదేశాలు వ్యాపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకప్పుడు ఒంటరిగా ఉన్నాడు, ఈరోజు వేల మందిగా మారిపోయాడు. ఒకప్పుడు తినడానికి సరిగ్గా ఏమీ లేదు, ఈరోజు వేల మందికి పెట్టేవాడయ్యాడు. నేను ఆ వ్యక్తి పేరు మీకు పరిచయం చేస్తాను. ఆ వ్యక్తిని పిలిపించుకోండి, ఆ వ్యక్తితో చెప్పండి, అన్నా మీ సాక్ష్యం విన్నప్పుడు మాకు ఒకటి అర్థమైంది, ఏమీ లేకుండానే దేవుని కొరకు ఇన్ని చేస్తున్నావే. తల్లి ఉంది నాకు, తండ్రి ఉన్నారు నాకు, అన్నదమ్ములు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. మేము తలుచుకుంటే దేవుని కొరకు ఎంత చేయగలమో మాకు అర్థమయ్యింది. నిన్నే దేవుడు వాడుకుంటే నన్ను కూడా దేవుడు వాడుకుంటాడని నాకు అర్థమైంది. కానీ వాడబడాలి అంటే మనసు విరిగి నలగాలని, విరిగి నలిగితేనే ఆయన అర్థమవుతాడని నీ జీవితాన్ని చూస్తే అర్థమైంది అని దేవుణ్ణి స్తుతించండి ఖచ్చితంగా. ఒకప్పుడు కుక్క ఒడిలో పడుకున్న దౌర్భాగ్యుడు ఇప్పుడు దేవుని ఒడిలో ఉండి అధికారికంగా వాడబడుతున్న మహాద్భాగ్యుడు ఎవరో కాదు, ఇదిగో మీ ముందు నిలబడి వాక్యం చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. నేనే ఒకనాటి దౌర్భాగ్యుణ్ణి, నేనే ఈనాటి మహాద్భాగ్యుణ్ణి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.